9/8/2025 తారీఖు నాడు బాబుక్యాంప్లో జిఎస్ మినీ ఫంక్షన్ హాల్ గౌరవ మంత్రి గారు, రెవెన్యూ శాఖ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారిచే, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులచే ఈరోజు ఆవిష్కరింపబడ్డది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ ఇది ఒక గొప్ప అవకాశంగా ఉండబోతా ఉన్నది. పేద మధ్యతరగతి కుటుంబీకులందరూ తమ ఇళ్ల ముందు చేసుకోవడానికి చిన్న చిన్న రోడ్లలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ GS mini function hall owner Golla Srinivas గారు, ముఖ్యన శ్రీనివాస్ యాదవ్ గారు దీనికి సంకల్పించి మన ప్రాంతంలో ఒక మంచి అవకాశాన్ని కల్పించిర్రు. భవిష్యత్తులో ఈ జిఎస్ ఫంక్షన్ హాల్ అనేది దేదీప్యమానంగా వెలగబోతుంది కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ దీనిని సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా దీని ఓనర్ ముక్కెర శ్రీనివాస్ యాదవ్కి మనస్ఫూర్తిగా ప్రజా సంఘాల నుండి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు చాలా శుభదినం, రాఖీ పౌర్ణమి. స్నేహితులు, అదే బంధువులు, అట్లనే అన్నా చెల్లెలు, అక్కదమ్ముల మధ్య ఉన్నటువంటి ప్రేమానురాగాలు, గౌరవప్రదమైనటువంటి ఈ దినాన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వారి సువర్ణాస్త్రాలతోటి ఈ మినీ ఫంక్షన్ హాల్ని ప్రారంభోత్సవం చేయడం చాలా శుభదాయకం. ఈ సందర్భంగా వారికి, శ్రీనివాస్ గారికి, తులసి అన్నకు, అట్లనే వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ ప్రాంతంలో కార్మికుని బిడ్డ, ఈ ప్రాంతంలో కార్మికుని మధ్య చిన్నతనం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఈ ప్రాంతంలో వ్యాపార దృక్పథమే కాకుండా సేవా దృక్పథంతో కూడా పనిచేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఈ మినీ ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. దీన్ని ఈ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఎక్కడికో సుదూర ప్రాంతాలకు పోయి విపరీతమైనటువంటి రేటు పెట్టి బయట తిరగకుండా, ఇది చాలా పెద్ద ఏరియా, కార్మికుల ప్రాంతం, ప్రధానంగా కార్మికుల పిల్లలు, కార్మికుల కుటుంబాలు నివసించే ఈ ప్రాంతంలో ఒక పద్ధతి ప్రకారం రేట్లు నిర్ణయించి కేవలం వ్యాపార దృక్పథం మాత్రమే కాకుండా సామాజిక అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ఫంక్షన్ హాల్ని ఇంకా పెట్టుకోవాలంటే లాభదాయకంగా అంటే అనేక రకాల పదవులు పద్ధతులలో వ్యాపారం చేయవచ్చు. అట్లా కాకుండా కేవలం పేద మధ్యతరగతి కార్మికుల కుటుంబాలకి వారికి ఉపయోగపడాలన్న శుభ సంకల్పంతో చేసినటువంటి కార్యక్రమం దిగ్విజయంగా సాగాలని, అట్లే మాతో పాటు వారు ఈ ప్రాంత ప్రజలతో పాటు మేము కూడా, మనం అందరం కూడా వారి సహాయ సహకారాలు అందించి వ్యాపార దృక్పథంతో పెట్టినట్టు కాకుండా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సేవా దృక్పథంతో పెట్టినట్టు కనుక తప్పకుండా వారు శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభున్నారు కదా అని చెప్పేసి, thank you, all the best.
ముందుగా ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా మినీ ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసిన యాజమాన్యం గొల్ల శ్రీనివాస్ గారికి, వారి యొక్క సతీమణి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో బర్మా క్యాంప్, బాబు క్యాంప్, ఈ యొక్క చమాన్ బస్తీ, ఈ ప్యూన్ బస్తీ ఏరియాలలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క ఫంక్షన్ హాలు మంచిగా ఉపయోగపడుతుందని, అదేవిధంగా శ్రీనివాసు వారి యొక్క ఆలోచన విధానం ఇక్కడున్న ప్రజలందరికీ కూడా సంతోషకరంగా ఉంది. వారు అనునిత్యం ప్రజలలో ఉండి సేవ చేసే మనస్తత్వం కలిగినటువంటి శ్రీనివాస్ గారు, వారి యొక్క కుటుంబ సభ్యులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పట్టణంలో, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మిక సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క కన్వెన్షన్ హాల్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.